నమస్కారం, నేను శ్రీవల్లి. నేను social welfare girls hostel Pendurthi నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం పర్యావరణం గురించి మాట్లాడుకుందాం. మనం మన చుట్టూ ఉన్న పరిసరాల్ని నీట్గా ఉంచుకుంటూ మనం మన ఇంట్లోనే పంటల్ని పండించుకుంటూ ఉండాలి. అండ్ మన దగ్గర ఉన్న ఈ జంతువులు ఇవన్నిటిని కూడా మనం కాపాడుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అవి తెలిసేలా ఉండాలి కాబట్టి మన ఎన్విరాన్మెంట్ని మనమే కాపాడుకోవాలి. మన అడవుల్ని, మన చెట్టుల్ని ఎవరు నరకకూడదు. ఎందుకు అంటే ఇది చెట్లు నరకడం వల్ల గ్లోబల్ వార్మేషన్ అనేది అవుతుంది. సో ఎన్విరాన్మెంట్ అనేది పాడైపోతుంది. అండ్ మనం ప్లాస్టిక్ని కూడా యూస్ చేయకూడదు. ఎందుకంటే అది భూమిలో చాలా టైం తీసుకుంటుంది డిగ్రేడేషన్ అవ్వడానికి. సో మనం ప్లాస్టిక్ వాడకుండా పర్యావరణాన్ని కాపాడుకుందాం. ఎన్విరాన్మెంట్కి హాని చేయని ఏ వస్తువునైనా మనం వాడుకోవడానికి ట్రై చేద్దాం. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బి జయసుధ. నేను సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ నుంచి చ- మాట్లాడుతున్నాను. ఈ మనము మన జలవనరుల్ని కాపాడుకోవాలి. మన దేశంలో ఉన్న నదుల్ని, ఆ, నీటిని మనం కాపాడుకోవాలి. అవి ఉంటేనే మనకి తాగడానికి ఇది నీరు దొరుకుతుంది. మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా మనం కాపాడుకోవాలి. మనం గాలి పీల్చడానికి చెట్లు నరకకుండా, మనమే మన డిఫారెస్టేషన్ చేయకుండా మనం జాగ్రత్తగా మన చెట్లని కాపాడుకోవాలి.
నా పేరు పి గ్లోరీ జెసిప్రియ. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను, సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ పెందుర్తిలో. ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటంటే ప్రకృతి గురించి. మనము ప్లాస్టిక్ అనేది భూమి మీద వేయకూడదు, ఎందుకంటే అది భూమిలో కలవడానికి చాలా టైం తీసుకుంటుంది. అలాగే మేము ఇక్కడ మా హాస్టల్ దగ్గర చాలా రకాల కూరగాయలు ఆర్గానిక్ గా పండించుకుంటున్నాము. అవి తినడం చాలా మంచిది. మరి బయట మనం కొనుక్కున్న దాంట్లోని ఫెర్టిలైజర్స్, కెమికల్స్ చాలా ఉంటాయి. సో అవి అస్సలు కొనుక్కోకూడదు. మనము మన దగ్గర పండించుకున్న తింటే ఇంకా మనం ఆరోగ్యంగా హెల్దీగా ఉండొచ్చు.
సో నేను చెప్పబోయేది ఏంటంటే, అసలు బయట కూరగాయల దగ్గరికి వెళ్ళకుండా మీరే సొంతంగా మొక్కలు కొనుక్కొని వచ్చి మీ దగ్గర పెంచుకొని మంచిగా అది ఫ్రెష్గా తినండి. మరియు ఏంటంటే ఇప్పుడు మనం చెట్లు నరకకూడదు. అలాగే చెట్లు నరకడం వల్ల ఏంటంటే మనకి ఫ్రీ ఆక్సిజన్ అనేది ఉండదు. మరియు ఇంకేంటంటే.
నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. మా ఊరు మాడుగుల. మేము ఇక్కడ ఎస్డబ్ల్యూ గర్ల్స్ హాస్టల్ పెందుర్తిలో చదువుతున్నాను. మేము హాస్టల్లో కూరగాయలు పండించుకుంటాం, ఆకుకూర పండిస్తాం, అరటికాయలు, రకరకాల అన్ని పండిస్తున్నాం. మనం ప్రకృతి ఆధారంగా పండిస్తున్నాము జీవనం కోసం. అదే కాకుండా మనం తినడానికి, తాగడానికి, పీల్చడానికి గాలి న్యాచురల్గా, అన్నీ న్యాచురల్గా ఉంటుంది. మనం అడవుల్ని కూడా కాపాడాలి. అడవుల్ని కాపాడాలి, చెట్లు నరికేయకూడదు, పక్షుల్ని అటు చంపకూడదు, అన్నిటిని జాగ్రత్తగా చూసుకోవాలి, అడవుల్ని అటు కాపాడాలి.
మనము భూమాత అంటాం. ఈ భూమాతను కాపాడుకోవాలి. అడవి తల్లి అంటాం. ఆ అడవి తల్లి బతికుంటేనే మనకి నీరు, ఆహారం, అన్ని రకాల వసతులు కలుగుతాయి. కాబట్టి మనము మన అడవిని, మన భూమిని కాపాడుకోవాలి. అలాగే ఒక్క భూగోళం మీదే మాత్రమే నీరు ఉంది కాబట్టి ఇక్కడ జీవం ఉంది. కాబట్టి ఈ నీటిని కాపాడుకోవాలి. అంతేకాకుండా మనం తాగే నీరు చాలా తక్కువ ఉంది కాబట్టి ఆ తాగే నీటి పాడవకుండా కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఏదైతే ఇక్కడ పెందుర్తి హాస్టల్లో వీళ్ళు ప్రకృతి ఆధారంగా పంటలు పండించుకుంటున్నారో, నేల తల్లిని కాపాడుకుంటున్నారో ఆ విధానాన్ని అన్ని చోట్ల అవలంబించి ప్రకృతి ఆధారంగా పంటలు పండించుకొని అందరూ ఆరోగ్యంగా జీవించాలని మా కోరిక. ఇందుకే మేము గ్రీన్ సోల్జర్స్ని ఏర్పాటు చేసి గ్రీన్ సోల్జర్స్ ద్వారా భారతదేశం అంతా పర్యావరణ హితంగా విద్యార్థులు జీవించేందుకు అవసరమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. Thank you.